బావా బేరం కుదరీ ఎక్కువ అడుగుతాం అంతేగాని కారం కూడా మారేస్తావాస్తారు చేయడం మాత్రం కుదరదండి అబ్బా రిక్షాం అదే లేదండి ఒక కరగంత టైమే విమానం లాగా తయారు చేస్తాను విమానలాగానా yes గోరింట గోరింట ఇది విమానం అయితే నేను ఎయిర్ హోస్టెస్ లాగా యు ఆర్ అటెన్షన్ ప్లీజ్ హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్ళే విమానం పరిక్షాంలో కింద పడుతుంది మీరు నా కేస్ టేకప్ చేయాలి ఆ కేస నా మీరు కూర్చోండి అలాగే మీ కేసు విషయంలో పెద్దగా తెలివితేటలు ఉపయోగించాల్సిన అవసరం లేదండి పైగా రెండో కంటికి తెలియకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను మూడో కంటికి తెలియకుండా గుళ్ళో మ్యారేజ్ చేసుకుంటేనో ఆలోచించాలి కానీ ఏం కృష్ణ మరీ అలా తీసి పడే సార్ లక్షలతో వ్యవహారం వాళ్ళ మామగారు రాక్షసు అని చెప్తున్నారు పైగా మనకు ప్రత్యర్థి బసవరాజు ఏ బసవరాజుకి ఏమైనా కొమ్ములు ఉన్నాయా పైగా వాళ్ళ మామగారు ఊరికే బెదిరిస్తున్నారు అంతే ఏమంటారండి మా వివాహం జరిగింది ఊళ్ళోనే తర్వాత రిజిస్టర్ కూడా చేయించాం ఇంకే కేసు దూది పింజరా ఎగిరిపోయిందండి రిజిస్టర్ ఆఫీస్ కి వెళ్ళి ఆ సర్టిఫికెట్లు తీసుకొచ్చి కింద కోర్టులో ఓపీ తీసుకుంటాం దట్స్ ఆల్ మరి అంత తేలికైతే క్లయింట్స్ మా మరి అంత తేలికైతే బసరాజ్ ఎందుకు ఒప్పుకోలేదు వాళ్ళ మావగారంటే అంటే భయమే ఉండొచ్చు మీరు ఈ కేసు గెలిచినట్టే భావించండి చాలా థాంక్స్ అండి తీసుకోండి స్వీట్ సార్ కేసు గెలవాలి కదండి అయ్యో ఇప్పుడు ఎందుకండి బావా కొంచెం లోపలికి వస్తావా ఎందుకు అబ్బా అలా కొట్టిపారే బావా ముందు రా చెప్తా ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ పదా ఎందుక యువతలు పులుసు మరిగిపోతుంది పోపెడతావని ఓ సందుక అవతల కేసు ఆ కేసు కూడా అలాగే ఏడిసింది పోపు బొగ్గులు లేకుండా నువ్వు అసలు హాయిగా ఇలా మానేసి ఏ కుక్కు గానో సెటిల్ బెస్ట్ ఏ ఏంటి ఎవరి దగ్గర ఎంత ఫీజు గుంజాలో ఏం తెలియదు ఏం మనిషివో తీసుకుంటూనే ఉన్నాం ఇంత ప్యాకెట్ ఆ తీసుకుంటున్నాం ఇలాగే తీసుకుంటూ ఉండు రేపు కేసు గెలిచిన తర్వాత ఫీజు కింద తాళపాకు బళ్ళారక్క తాళా బిళ్ళ చేతికి అందిస్తారు ఏమిటో నువ్వు చెప్పేది నాకు ఏం అర్థం కావట్లేదు నా మాట కొంచెం వినుబావా మనం గనక కేసు గెలిపించకపోతే ఆవిడ ఆస్తి మొత్తం వాళ్ళ మామగారు కొట్టేస్తాడు అలాంటి ఆస్తిని మనం అద్దం కొట్టి ఆవిడకి అప్పగిస్తున్నాం అందులో కొంత పర్సెంట్ అడుగుదాం నా ఎస్టిమేషన్ ప్రకారం అదవా పక్ష సుజాత గారు ఆస్తి కోటి రూపాయలు ఉంటుంది అందులో ఓ టూ పర్సెంట్ అడుగుదాం టూ పర్సెంట్ అంటే ఓ ట్వంటీ రూపీస్ వెర్రి మొహమా రెండు లక్షలు రెండు లక్షలు సుజాత గారు మీ కేసు అబ్జర్వ్ చేసిన మీదట నాకు చాలా లోసుకులు అవి కనిపించాయి అరే ఇందాక కలిగించి అప్పుడే ఆరిపోయింది లోపల చేసిన మీదట మీ కేసు ఎంత ప్రమాదకరమైందో తేలింది ఉదాహరణకి కుమ్మలకాయ పులుసులో కొత్తిమీర ఉల్లిపాయలు సారీ మీ కేసు నేను ఎంతో రిస్క్ తీసుకుని ప్రాణాలకి తెగించి మరీ వాదిస్తాను కానీ నా ఫీజు అమ్మా మీకు ఎంత నాకు మాత్రం టూ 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 పర్సెంట్ కావాలి మచ్ ఇది ఎలా జరిగింది చెప్ప రిచర్డ్స్ మనకు ఓపెనర్ గా దిగడం ఏంటి మన ఆల్రౌండర్ కపిల్ అంపేరింగ్ చేయడం ఏంటి కామెంటరీ చెప్పి ఎదవ క్యాట్ పెట్టడం ఏంటి అబ్బో చాలా కన్ఫ్యూజన్ గా ఉంది ఇది ఎలా జరిగింది ఆ బహుశా ఈ కారణం మనం ఇంగ్లీష్ లో కామెంటరీ వినడం వల్ల అయ్యి ఉండొచ్చు ఏమయా ఆ చెప్పి కామెంట్ ఏదో తెలుగులో చెప్పి చావద్దు కదా రేడియో పోయింది వినబడటం లేదు ఏంటి స్మెల్ ఇప్పుడు ఇది ఏ భాషలో పలుకుద్దో ఎక్స్క్యూజ్ మీ సార్ ఐఎం బాలరాజు అడ్వకేట్ కృష్ణకుమారి మై జూనియర్ హలో ఆల్రే వద్ద సుజాత గారు నా క్లయింట్ మీతో కేసు విషయం మాట్లాడాలని వచ్చాం ప్లీజ్ చేయడం పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈవిడ గారి మ్యారేజ్ ఇక్కడ రిజిస్టర్ అయింది ఆ రిజిస్ట్రేషన్ తాలూకు సర్టిఫికెట్ కావాలి గుడ్ మార్నింగ్ సార్ వెరీ బ్యాడ్ మార్నింగ్ ఏ ఏమేమిటయా శ్రీకాంత్ పోయాడు పోయాడా ఇప్పుడు పాపం ఏ పోయాడంటే నిజంగా చచ్చిపోయాడు అనుకున్నావా వికెట్ పడిపోవడం వల్ల పోయాడు ఎవడా నువ్వు బాలరాజునండి బాలరాజుగా సెలక్షన్ కమిటీ చైర్మన్ లో చెప్పు మీకు క్రికెట్ అంటే పిచ్చా సార్ పిచ్చా చచా ప్రాణం చిన్నప్పుడు గూటి బిల్లు ఆడుతుంటే మన శర్మిల ఠాగూర్ హస్బెండ్ లేడు పటౌడి అతగా టైప్ లో కన్నుకు చిన్న దెబ్బ తగిలింది కానీ లేకపోతే కపిల్దేవ్ ప్లేస్ కదా మనది ఓహో అలాగా అయితే మన గ్రూప్ అనమాట నేను శ్రీకాంత్ ఉడ్బిన్ లేండి నిజమా మీరు శ్రీకాంత్ కాబోయే భార్య కానీ కొంచెం స్లిప్ అయింది మీ కన్నులాగా ఏంటమ్మా ఇవాళ కూడా సిక్స్ కొట్టిన మంచి ట్రాన్సిక్స్ పాడైపోయి నేను ఏడుస్తుంటాను ఇప్పుడు కామెంటరీ అలా ఎన్నో అది చూడండి యశ్పాదం గారు పంతొమ్మిది వందల ఎనభైలో మ్యారేజ్ జరిగింది దాని తాలూకు డీటెయిల్స్ కావాలి పంతొమ్మిది వందల ఎనభై చాలా ఏళ్ళైంది దొరకడం చాలా కష్టం ఎలాగైనా వెతకండి ప్లీజ్ ఇదేమైనా ఇండియాకి వెస్ట్ ఇండీస్ కి మధ్య మ్యాచ్ అనుకున్నావటమ్మా మ్యారేజ్ డీటెయిల్స్ దొరకడం చాలా కష్టం అయినా ఏ సీజన్ లో జరిగింది ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ పేర్లు సుజాత గోపాలకృష్ణ సుజాత వర్సస్ గోపాలకృష్ణ సుజాత వర్సస్ గోపాలకృష్ణ బ్యూటిఫుల్ నేమ్స్ సుజాత వర్సస్ గోపాలకృష్ణ సుజాత వర్సస్ సారీ అమ్మా రిజిస్టర్ అవ్వలేదు కాస్త జాగ్రత్తగా చూడండి గుడమ్మా ఒకసారి ఎంపీఆర్ ఎల్బీడబ్ల్యూ ఇచ్చాక పిచ్చ వదిలి పెవిలియన్ వెళ్ళాల్సిందే అది రూలు సార్ నేను ఒకసారి చెక్ చేసుకోవచ్చా చేసుకోండి

ఊరుకోలు చెప్పారు లేదండి ఉన్న ఈ ఒక్క ఆధారం కూడా పోయింది నాకేది తోచడం లేదు

మాట్లాడుకో ఫాదర్ ప్రార్థన చేసుకుంటున్నారు మీ నాన్న డాడీ ఫాదర్ అంటే మనందరికి ఫాదర్ అంటే నీకు గ్రాండ్ ఫాదర్ ఎక్స్క్యూజ్ మీరు ఫాదర్ ని చూడటానికి సిస్టర్ ప్రార్థన పూర్తయినా ఆయన లేవరు వారిని కలవాలనుకుంటే లోపలికి రావచ్చు అదే అదే

అందుచేతనే ట్రైనింగ్ హాల్ కి వెళ్ళాక రోజు నేను ఓ ఫాదర్ గివ్ అస్ అవర్ డైలీ బ్రెడ్ అని ప్రార్థన చేస్తే తప్ప అన్న తినేవారు కరే మర్చిపోయారా ఫాదర్ నేను సుజాతనే చూడమ్మా ఎవరు నువ్వు తాలూకు వాళ్ళు నన్ను చిత్రహింసలు పెడుతున్నారు ఈ స్థితిలో మీరు తప్ప మాకే ఆధారం లేదు ప్లీజ్ ఫాదర్ నన్ను నా బిడ్డని కాపాడండి ప్లీజ్ సేవస్ ఫాదర్ ఆ రాక్షసుల నుంచి మమ్మల్ని కాపాడండి ఇంకా నన్ను గుర్తుపట్టలేదా నేను చూడండి ఫాదర్ కి మతి స్థిమితం లేదు అప్పుడప్పుడు ఆయన పేరే ఆయనకు గుర్తుండడం లేదు డెలివరీ టైంలో బర్త్ సర్టిఫికేట్ తో పాటు గోపాలకృష్ణ గారు సంతకం ఉండొచ్చుగా కరెక్ట్ ఉండొచ్చు అవునండి ఆయన సంతకం చేశారు